ఒకసారి ఇక్కడ ఒక పాఠశాలలో ఎనిమిది వందల మంది విద్యార్థులు ఉన్నారు. వారిలో ముప్పై మంది ముప్పై శాతం మంది బాలికలైతే ఆ పాఠశాలలో ఎంతమంది బాలురున్నారు అని అడుగుతున్నాడు. క్వశ్చన్లో మీకు చెప్పాను, ఒక పూర్తిగా మొత్తము పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య మొత్తము అనే భావన అడిగినప్పుడు అది వంద శాతాన్ని తెలియచేస్తుంది. ఎస్, అందులో నుంచి మనకు ముప్పై శాతం మంది బాలికలున్నారు బాలికలున్నారు ఎస్, అంటే మొత్తం డెబ్బై శాతం డెబ్బై శాతము మనకు బాలుర సంఖ్య వస్తుంది బాలుర సంఖ్య వస్తుంది. ఎస్, అయితే ఇప్పుడు ఏంటి, ముప్పై శాతం మొత్తం ఎంతమంది ఉన్నారు? ఎనిమిది వందల మంది ఉన్నారు ఎనిమిది వందల మంది ఉన్నారు. కాబట్టి ఎనిమిది వందల మెంబర్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ అయినట్లయితే మనం ముప్పై శాతాన్ని కనుక తీసివేస్తే సరిపోతుంది. సో థర్టీ బై హండ్రెడ్ తక్కువ బై ఎక్కువ ఇంటూ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ చేస్తే మనకు ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సల్. సరే, ఎయిట్ త్రీ జా twenty four, two forty members అవుతారు girls girls two forty members. So మరి టూ ఫార్టీ మెంబర్స్ అయినప్పుడు సెవెంటీ కావాలి కదా, సెవెంటీ పర్సెంట్ ఎంత అవుతుంది? ఎయిట్ హండ్రెడ్లో నుంచి టూ ఫార్టీని సబ్ట్రాక్షన్ చేయండి సరిపోతుంది. That is five sixty. Option three is right answer. ఇట్లా కూడా చేయొచ్చు. లేదు అంటే ఒకసారి చూడండి జాగ్రత్తగా. ఇక్కడనే నేనేమంటానంటే హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది eight hundred eight hundred members అయినప్పుడు థర్టీ పర్సెంట్ గర్ల్స్ పోగా బాయ్స్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ కాబట్టి we need to find out what is the seventy percent value. So డైరెక్ట్లీగా తక్కువ బై ఎక్కువ seventy by eighty hundred into eight hundred, two zeros two zeros cancel, eight seven జా fifty six, five sixty is your answer. ఓకేనా my dear teacher? ఇలా కూడా చెప్పచ్చు.